ఉంటా నేను.
Animal చూసారా?
చూసానండి.
అందులో కొంచెం పరిధులు దాటినట్టు అనిపిస్తుంది అని కూడా టాక్. మరి ఆ సీన్ చూసారా మీరు?
ఆ, ఉన్నాయండి, ఆబ్వియస్లీ ఉన్నాయి. ఇప్పుడు ఏమనిపించలేదు అంటే ఆబ్వియస్లీ ఫ్యామిలీతో అయితే వెళ్ళి ఎవరు చూడలేరు, మ్యాక్సిమం చూడలేరు.
అవి చూసేటప్పుడు ఏమనిపించలేదు? మ్యారీడా మీరు?
ఉమ్, లేదండి,
ఫ్యామిలీతో అంటే ఎవరితో వెళ్ళారు మీరు సినిమాకు?
నేను నేను ఫ్యామిలీతో ఉండట్లేదండి, ఫ్యామిలీతో వెళ్ళలేదు. ఫ్యామిలీ ఆడియన్స్ అయితే వెళ్ళి చూడలేరు ఏమో, కానీ మరీ ఎక్కువ అయితే లేదు, కొంచెం ఉంది. ఆబ్వియస్లీ కొంచెం కొంచెం ఎక్కువ ఉంది, మరీ ఎక్కువ లేదు. కానీ దానికి మించిన స్టోరీ ఉంది కదా, ఫాదర్ అండ్ సన్ ఎమోషన్ కదా అది. ఆ దాన్ని హైలైట్ చేయండి. సీన్ల గురించి ఎందుకు హైలైట్ చేస్తున్నారు నాకు అర్థం.
ఏ
అందరూ నెగిటివ్నే పట్టుకుంటారు, నెగిటివ్ వదిలేయండి. లైఫ్లో పాజిటివ్ని పట్టుకుంటే పాజిటివ్ పాజిటివ్ పాజిటివే కనిపిస్తుంది. నాకు యానిమల్ మూవీలో చాలా నచ్చింది అయితే father and son emotion, because I love my father కాబట్టి నేను ఆ మూవీని టూ టైమ్స్ వాచ్ చేశాను. ఇంకొక టూ టైమ్స్ అయినా వాచ్ చేయడానికి రెడీగా ఉన్నాను. Because father emotion అనేది చాలా చాలా మందికి అలా హార్ట్కి టచ్ అయ్యేది. నా ఫాదర్ లేదు కాబట్టి నాకు ఇంకా చాలా ఎక్కువ ఉంది ఆ ఎమోషన్. ఆ మూవీలో చూస్తున్నప్పుడు నేను ఆల్మోస్ట్ ఆ ఎమోషన్సే చూస్తున్నా, కానీ అవి వచ్చాయి ఇలా వెళ్ళిపోయి అవి నాకు గుర్తు కూడా లేదు మీరు ఏ సీన్ గురించి మాట్లాడుతున్నారని నాకు.
నేను అసలు Cinema చూడలేదు, అందరూ అంటుంటే చెప్తున్నాను నేను.
అవునా, నాకైతే ఏ సీన్ గురించి అయితే నాకు తెలియదు. అవన్నీ ఇలా పార్ట్ ఆఫ్ the cinema లాగా ఇలా ఒక్కొక్కటిగా వెళ్ళిపోయాయి.